ఎస్హెచ్జి రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. మెంబర్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. సేవింగ్ ఎంట్రీ చేసాం. ఇప్పుడు లోన్ రీపేమెంట్ ఎంట్రీ చేద్దాం. యారో పైన క్లిక్ చేద్దాం. అందరి సభ్యుల నేమ్స్ కనిపిస్తాయి. మీరు కట్ ఆఫ్లో ఎంట్రీ చేసిన యాక్టివ్ లోన్స్ల సభ్యుల నేమ్ కనిపిస్తాయి. మీకు చూపించడానికి నేను అనిత డీటెయిల్స్ ఎంట్రీ చేశాను, అందుకే ఇక్కడ ఒక నేమ్ కనిపిస్తోంది. ఇక్కడ టుడే పేబుల్ మూడు వందల ఇరవై రెండు రూపాయలు, పెయిడ్ జీరో, నెక్స్ట్ పేబుల్ కనిపిస్తోంది. ఈరోజు ఏం పే అవ్వలేదు, నెక్స్ట్ పేబులే కనిపిస్తుంది. మూడు వందల ఇరవై రెండు రూపాయలు కేవలం వడ్డీ. ఎందుకంటే కట్ ఆఫ్ తర్వాత పది జూలైకే మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాము. కట్ ఆఫ్ ఇరవై ఆరు జూలైకి ఎంట్రీ చేసాము. పది రోజుల వడ్డీ మాత్రమే కనిపిస్తోంది. LokOS అప్లికేషన్లో డైలీ బేస్లో వడ్డీ లెక్కించబడుతుంది. త్రీ డాట్స్ క్లిక్ చేద్దాం. ఇక్కడ loan number, original loan amount, current due, total due మీకు కనిపిస్తాయి. ఇక్కడ సభ్యురాలు మూడు వందల ఇరవై రెండు పే చేసినట్లయితే మోడ్ సెలెక్ట్ చేసి, మోడ్ ఆఫ్ రిసిప్ట్ సెలెక్ట్ చేసి, క్యాష్ అయితే క్యాష్, బ్యాంక్ అయితే బ్యాంక్, ఆన్లైన్ అయితే ఆన్లైన్ సెలెక్ట్ చేసి పే టోటల్ పైన క్లిక్ చేయాలి. ఒక సభ్యురాలు కట్టవలసిన దానికంటే తక్కువ కానీ ఎక్కువ కానీ రీపేమెంట్ చేస్తే పే పార్షియల్ మోర్ పైన క్లిక్ చేయాలి. మెంబరు బ్యాంక్ ద్వారా చేసినట్లయితే బ్యాంక్ సెలెక్ట్ చేయాలి. మళ్ళీ పే పార్షియల్ are more పైన క్లిక్ చేయాలి, చెక్ నంబర్ ఎంటర్ చేసి. ఇక్కడ పదివేల మూడు వందల ఇరవై రెండు రూపాయలు రీపేమెంట్ అయ్యింది. బ్యాక్ సేవ్ చేసి బ్యాక్ వెళ్దాం. పే చేసి బ్యాక్ వెళ్దాం. పేమెంట్ అయ్యింది. ఈ విధంగా మీరు రీపేమెంట్ తీసుకోవచ్చు.